ఇది పాత బెల్లంపల్లి ఆకినపల్లి శివారు. మేము భూమి మీద ఆల్రెడీ ఈ నుంచి కల్టివేషన్లో పత్తి జాగుతుంది. మేడం ఏమంటారంటే మా తాత ఎవరు నల్లపు రామయ్య అంటారు, మా అమ్మ వాళ్ళ మేనమామ అని మేమే సాధినాం పారేసినాం, ఇంటి పేరు వేరు వేరు కాబట్టి అది మాకు పట్టగాలేదు. ఇప్పుడు కొత్తగా ఎవరినో నల్లపు రామయ్య అనే వ్యక్తిని, సత్తయ్య అనే వ్యక్తిని, వాళ్ళ తండ్రి పేరు నల్లపు సత్తయ్య, తండ్రి పేరు గురువయ్య. గురువయ్యకు ముగ్గురు కొడుకులు, రాయలింగు, సత్తయ్య, లింగయ్య. అయితే నల్లపు గురువయ్య తండ్రి పేరు నల్లపు రాయలింగు అనేది రామకృష్ణపురం. ఆయనకు పాండకలు కూడా తీపించినాం. తీపిస్తే ఆయన పేరు పెట్టి దొంగ పేరు దొంగ సర్టిఫికేట్ సృష్టించి రాయలింగు అలియాస్ రామాయణ పెట్టి బుక్ తయారు చేయాలి. బుక్ తయారు చేయించుకోకుండా ఇవే మా మన ఇది మన సర్టిఫికెట్లతో దొంగ ప్రూఫ్లతోటి ఆ సర్టిఫికెట్లో కూడా ఏమున్నది, ఇవి భూతాగాదాలకు కానీ సివిల్ కోర్టు డిస్ప్యూట్లకు కాదు చెల్లదని ఆ సర్టిఫికెట్లో కూడా ఉన్నాయి. మేము దాని గురించి వివరాలు సేకరించిన ఆయనకి ఎలాంటి ప్రూఫ్లు లేకుంటే అప్పుడు ఎట్లా ఏమంటే ఏసీసీలు అవి పట్టుకొని మా భూమి మీదకి ఇదంతా పొలిటికల్ ప్రెషర్ తోటి ఎంఆర్ఓ మేడం గారు మేడం గారు డైరెక్ట్ మీ భూమిలో రోడ్డు పొంటే ఎకరా రెండు ఎకరాల ఎకరాలు మీ తాత అయితే నీకు ప్రూఫ్లు లేవు, నువ్వు ఎక్కడ చెప్పుకుంటావు చెప్పుకపోతే భూమి తీస్తా అంటుంది. మా భూమి ఈడ లేదట, ఏదైనా ఉంటే కోర్టులో పోయి చూసుకోమంటుంది. మా అమ్మ మందు తాగింది, ఇంత మందితోటి గలాట చేస్తూ మమ్మల్ని ఇట్లా ఇబ్బందుల పాలు చేస్తాను. వీళ్ళ వల్ల మేము చచ్చిపోతాం. దీనిలో రాజకీయ నాయకుని హస్తం కూడా ఉన్నది. ఆయన ఎవరో కాదు, కారుకూరు రామచందర్. ఆగినపల్లి శివారు, పాత బెల్లంపల్లి ఊరు. ఇదంతా పొలిటికల్గా మమ్మల్ని అందరినీ క్రియేట్ చేసి నెల రోజుల నుంచి మమ్మల్ని ఇబ్బంది పాలు చేసుకుంటా ఎంఆర్ ఆఫీస్లో పిలిపించుకుంటా ఇస్తారా రెండు మూడు ముప్పై ఎక్కువ గుంటలు ఇయ్యండి, లేకపోతే మొత్తం తీసుకుంటామని మమ్మల్ని బెదిరింపులకు గురి చేస్తూ ఇప్పుడు కూడా మీ మేడం ఇప్పుడు కూడా తీసుకుంటామంటుంది.
ఇప్పుడు కూడా ఇందాక కూడా చెప్పాను
రోడ్డుకు నీ భూమి ఏడుందంటే రోడ్డుకు నువ్వు లేవు, మా ఇష్టం ఉన్న కాడ తీస్తాం, నీ ఇష్టం ఉన్న చేసుకో అంటుంది. మిగతా భూమి అక్కడ గంధ మన గంధం రామాయణ వాళ్ళ వారసులు ఎవరు అని కొట్లాడుకుని ఇచ్చిండ్రు. అది ఇడిచిపెట్టి దీంట్లోకి వచ్చి ఇదంతా పొలిటికల్గా మమ్మల్ని ఇబ్బంది పెడుతూ మా మా చావులకు కారణం ఎంఆర్ఓ గారు కారుకూరు రామచందర్. మాకు ఎలాంటి నోటీసులు ఇవ్వలేదు. నోటీసులు అడిగితే మేము ఇవ్వం నోటీసులు. యాజ్ చట్ట ప్రకారం మాట్లాడితే చట్టం మా ఇష్టం, మీకు ఎవరికి మేము నోటీసులు ఇవ్వమంటది.
సార్. విషయం ఏంటంటే మా అన్నయ్య ఇంతకుముందు telangana ఉద్యమంలో పాల్గొన్నాడు సార్. ఉద్యమ కేసు కూడా ఉన్నది. అప్పటి నుంచి కారుకు రామచంద్ర అయినా కక్ష పట్టిండే కొంచెం కక్ష పట్టి అప్పటి నుంచి కొంచెం ప్రెజర్ చేస్తారు సార్. ఇరవై ఐదు సంవత్సరాల నుంచి మా నాన్నగారు సింగరేణి ఉద్యోగం చేశారు. మేము ముగ్గురం బ్రదర్ సార్. మా అన్నయ్య అగ్రికల్చర్ చేస్తారు, నేను బ్యాంక్ మేనేజర్ చేస్తాను, మా తమ్ముడు ప్రైవేట్ ఉద్యోగం చేస్తారు సార్. కాకపోతే దీన్ని ఈ కారుకు రామచంద్ర గారు దీన్ని దీన్ని అలుసుగా తీసుకొని వీడిని ఎట్లయినా తొక్కాలన్న ఉద్దేశంతో మొన్నటి వరకు ఇంకోటి మాకు పొలం ఉంది సార్. ఆ పొలం దగ్గర కూడా సేమ్ ఇదే ప్రెజర్ పెట్టారు. ప్రెజర్ పెడితే మేము కోర్టుకి వెళ్ళి స్టే తీసుకొచ్చుకున్నాం సార్. మాకు పట్టా పాస్బుక్లు ఒరిజినల్గా ఉన్నా కూడా మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారంటే కోర్టు నుంచి మాకు ఒకటి ఇంజక్షన్ ఆర్డర్ ఇచ్చిన తర్వాత అక్కడ సైలెంట్ అయిపోయారు. ఇప్పుడు వీళ్ళందరూ వచ్చిన వాళ్ళందరూ కాంగ్రెస్ కార్యకర్తలు సార్. ఈ కాంగ్రెస్ కార్యకర్తలు అందరూ కూడబలుకొని వచ్చి ఈ భూమిలో నుంచి బాజాప్తుగా తీస్తామని చెప్పేసి అంటున్నారు. ఎంఆర్ఓ గారు అంతకుముందు ముప్పై గుంటలు కావాలని చెప్పేసారు. ముప్పై గుంటలు కాకుండా ఐదు లక్షల రూపాయలు డిమాండ్ చేశారు సార్. దానికి మా దగ్గర ఎలాంటి ప్రూఫ్ లేదు. మేము పోతే డబ్బులు ఖర్చు అవుతాయి, లేకుంటే ఇట్లా ఆ నుంచి ల్యాండ్ పోతా అని చెప్పారు. ఇందాక కూడా ఆర్డీఓ గారి సమక్షంలో కూడా మీరు ముప్పై గుంటలు ఇస్తేనేమో సైలెంట్, ఎలాంటి వైలెంట్ లేకుండా అయిపోతుంది, లేకుంటే మేము యాక్షన్ ఫర్దర్గా తీసుకుంటాం, రెంచు కొడతాం, పోలీస్ ప్రొటెక్షన్ పెట్టి క్రిమినల్ చర్యలు తీసుకొని మీ మీద కేసులు పెడతాం అంటున్నారు సార్. మేము మరి ఎంప్లాయీస్, మేము వాటికి భయపడుతున్నాం సార్. మరి ఇవన్నీ ఎందుకు అని చెప్పేసి మేము మేడం ఏదైనా ఉంటే ఇట్లా మీరు క్లియర్గా మేము తీసుకొచ్చుకోరు అని చెప్పేసి అంటే మేడం అవన్నీ మాకు ఏం అవసరం లేదు, మాకు నల్లపు రామయ్య ఎవరైతే ఉన్నారో నల్లపు రామయ్య మీద మేము నస్పూర్ మున్సిపాలిటీలో కంప్లైంట్ ఇచ్చినాం సార్ ఆల్రెడీ.
రామయ్య సత్య
సత్తయ్య అన్నట్టు ఆయన అసలు యాక్చువల్గా ఆయన రెండు వేల పంతొమ్మిదిలో సర్టిఫికేట్ తీసుకొని ఇప్పటి వరకు ఇక్కడికి రాకుండా, ఎందుకంటే అప్పుడు ఆయన రాంగ్ డాక్యుమెంట్స్ అనేది సృష్టించి దాన్ని తీసుకున్నారు సార్. మేము అదే రాంగ్ డాక్యుమెంట్స్ సృష్టించి ఈ డాక్యుమెంట్ తీసుకున్నారని వారి పైన కంప్లైంట్ కూడా చేసినాం. దాని దగ్గర నాకు సాఫ్ట్ కాపీ కూడా నా దగ్గర ఉన్నది. దాని మీద ఎంక్వైరీ జరుగుతున్నది. ఎంక్వైరీ జరగంగా కూడా వారు ఇచ్చిన డాక్యుమెంట్స్లో ఆల్రెడీ కోర్టు సివిల్ తగాదాలు ఇట్లా ఏమైనా భూమికి సంబంధించిన ఏమైనా ఉంటే ఇట్లా ఈ సర్టిఫికేట్ చెల్లదు అనంగా కూడా ఎంఆర్ఓ గారు మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు సార్. మరి మా మదర్ పేరు మీద ల్యాండ్ ఉంది, మా అన్నయ్య పేరు మీద కక్ష ఉంటే మరి మా అన్నయ్యతో నేటు కొట్లాడి కొట్లాడమని నేను కాదని అనట్లేదు. మరి మా అమ్మగారు ఇప్పుడు పురుగుల మందు ఆగినారంట. మరి చచ్చిపోతే ఎవరు బాధ్యులు? మరి ఆర్డీఓ గారు వచ్చారు, ఆర్డీఓ గారు వీళ్ళందరూ ఉన్నారు మా దగ్గర.
ఇంకో సార్ నల్లపు సత్తా తీసిన ఫ్యామిలీ సర్టిఫికేట్ ఆయన ఒక్కడే
మాకు మాకు ఇది మాకు ఇది కాకుండా ఇంకా పక్కన కూడా ఐదు ఎకరాల పట్టా ఒరిజినల్ పట్టా భూమి ఉన్నది సార్. ఈ ఎనిమిది ఎకరాల నర ఈ పది ఎకరాల డిస్ప్యూట్ ల్యాండ్ అంటున్నారు కదా, ఆ పది ఎకరాల డిస్ప్యూట్ ల్యాండ్ అయితే పది ఎకరాలు తీయరంట. కేవలం మేము సాగులో ఉన్న మా భూమి మాత్రమే తీస్తారంట. మీరు ఏం చేస్తారో చేసుకోరని చెప్పేసి మమ్మల్ని ఎంఆర్ఓ గారు బెదిరిస్తున్నారు.
హండ్రెడ్ పర్సెంట్ మా మీద క్రిమినల్ కేసు పెడతారు సార్ ఎంఆర్ఓ గారు.
క్రిమినల్ కేసు పెడతానంటున్నారు సార్. మరి మేము ఎంప్లాయీస్, మేము ఆ కేసులకు పోదలుచుకోలేదు. మరి ఎందుకు మమ్మల్ని ఇట్లా ఇబ్బంది పెడుతున్నారో మేము రిపోర్టర్ల ద్వారా మేము తెలియజేసుకుంటున్నాం.
ఇగో నల్లపు సత్తయ్య ఒక్కడే మన
మా దగ్గర ఆల్ డాక్యుమెంట్స్ ఉన్నా కూడా మాకు ఎలాంటి నోటీసులు కూడా ఇవ్వరంట సార్. వాళ్ళు నోటీసులు ఇవ్వం, మీరు ఏం చేస్తారో చేసుకోరంటున్నారు.
నల్లపు నల్లపు సత్తయ్య అనే వ్యక్తి అలా తాతకు ఒక్కడే మనం ఇచ్చిన వాళ్ళు ముగ్గురు అన్నదమ్ములు ఉండగా ఓ ఇక్కడ కింద ఇచ్చిన సర్టిఫికేట్ ఏమైంది సివిల్ తగాదాలకు కానీ వాటికి మన మన భూ తగాదాలకు వెళ్ళదని కూడా వాళ్ళు ఇచ్చిండ్రు. ఎందుకంటే ఇది ఒక్క ఊర్లో తీసుకున్నాడు కాబట్టి ఓ ఇన్ని ఉండంగా ఫేక్ డాక్యుమెంట్స్ తోటి మమ్మల్ని ఇట్లా వేధిస్తాను
వీళ్ళందరూ వచ్చారు, వీళ్ళందరూ జై కొడుతున్నారు సార్. ఎందుకంటే ఊరు కోసము భూమి తీయాలంటున్నారు. మరి మా అన్నయ్యకు కార్గో రామచంద్ర ఎకరంన్నర భూమిని కబ్జా చేసిండు. ఎకరంన్నర భూమి కోసం మేము ఫైట్ చేయలేక మాకు ఒరిజినల్ పట్టా ఉన్నది, దాని మీద లోన్ ఉంది, అన్నీ వస్తున్నాయి. అయినా కూడా మేము సైలెంట్గా ఉన్నాం. మరి ఆ ఆ భూమి తీసేయమంటే తీసేయరు అంటున్నారు.
సార్. ఇప్పుడు అదంతా డిస్ట్రిబ్యూట్ ల్యాండే సార్, అది కూడా ఇల్లదే,
ఆ ఐదు ఎకరాలు కూడా డిస్ట్రిబ్యూట్ సార్. అది
చూద్దాం చూద్దాం.
అది కూడా ఇదంతా సీలింగే,
బాగా ఇబ్బంది, అది ప్రాబ్లం ఉన్నది.
సో చూపించండి.
ఆ సీలింగ్ ఇదంతా సీలింగే సార్, ఇదంతా సీలింగే ఒక్కటే తీస్తారట.
చూపిస్తాం సార్, అన్ని సీలింగ్ అది
దీనిలో మాకు పట్టా ఉన్నది, ఈ రోడ్డు పొంటి మేము దున్నుకుంటానా సార్. ఇగో రోడ్డు పొడుగుతానా మేము ఎకరన్నారా ఇగో వెనక మా తా తాతలు ఇచ్చింది ఉన్నది, ఆ ఏ సర్వే నెంబర్ తెలియదు.
మాకు ఒరిజినల్ పట్టా ఉన్నది.
ఆ సర్వే నెంబర్ ఎట్లా తీస్తారంటే కూడా మేము తీస్తాం, మీ వారసులు కాదు, మీకు మీకు సంబంధం అనేది తీస్తామంటారు మేడం.
ఓకే, చూపించండి ఒకసారి.
చూపిస్తాం. చిన్నయ్య గారు అన్నప్పుడు ఇచ్చింది, ఇస్తే కలెక్టర్ గారు ఆపిల్ దీంట్లో డిస్పోజ్ ఉందని అప్పుడేం ఆపిల్లు. ఇప్పుడు ఈ భూమి తీయకుండా అది ఒకటే భూమి తీస్తారట, మళ్ళీ రోడ్డుకు తీస్తారట. రోడ్డుకు నా భూమిలో నా భూమిని నేను వెనకకేసి వాళ్ళు రోడ్డు నా భూమిని వెనకకేస్తారట. వాళ్ళకు సీలింగ్ ఉన్న భూమి అని ఇక్కడ ముంగ తీస్తారు. అది మా తాతది, మేము వారేసినాం కాబట్టి మా హ్యాండ్ వరనది. ఇగో ఇదంతా అది, ఇగో ఇదంతా ఇది డిస్ప్యూట్లో ఉన్నది. ఇది ఐదు ఎకరాలు ఉంటుంది, Five acres ఉంటుంది.
Five acres.